హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో బొంబాయి రవ్వతో వడియాలను చాలా ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మనకు ఎండాకాలం అంటేనే వడియాలు గుర్తుకొస్తాయి కదండి. ఈ ఎండాకాలంలో ఒకసారి వడియాలు చేసి పెట్టుకున్నామంటే మనము సంవత్సరం అంతా కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలామందికి వడియాలు పెట్టాలని ఉంటుందండి, కానీ ఎండ లేదు కదా ఎలా అని బాధపడేవాళ్ళు ఇప్పుడు ఈ సూజీ రవ్వ వడియాలు పెట్టుకోండి. ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మనము వడియాలు ప్రిపేర్ చేసేటప్పుడు ఏ గ్లాస్తోనైతే వాటర్ తీసుకుంటామో అదే గ్లాస్తో అదే గ్లాస్ కొలతతోని రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు అది ఎలానో చూద్దాము. స్టవ్ ఆన్ చేశాను నేను. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టాను. గిన్నె పెట్టి ఎనిమిది గ్లాసుల నీళ్ళు పోసాను. మనము వడియాలు చేయాలనుకున్నప్పుడు ఉదయాన్నే మనము ఈ రవ్వను ఉడికించి పెట్టుకోవాలండి. మనం టిఫిన్ చేసి మన మార్నింగ్ టైం పని అంతా అయిపోయేసరికి అది చల్లారిపోతుంది. ఇప్పుడైతే మనకి ఇక్కడ నీళ్ళు మరిగినాయి. మరిగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసాను, కొద్దిగంత ఉప్పు వేసాను. ఉప్పు కొంచెం తక్కువే పడుతుందండి, ఈ పాపడాలకి ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది మనకి, కొంచెం ఉప్పు ఉప్పు వస్తుంది, అందుకే కొంచెం చూసి వేసుకోండి ఉప్పు అయితే. తర్వాత ఇవి వేసిన తర్వాత మనము ఏ గ్లాస్తోనైతే నీళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఎనిమిది గ్లాసుల నీళ్ళు తీసుకున్నాను కదా, ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నాను. ఒక చేతితో రవ్వ పోస్తూ ఇంకో చేతితో కలుపుతూ ఉండాలి. మనము అలాగే రవ్వను పోసి వదిలిపెట్టేసామనుకోండి అది ఉండలు కడుతుంది. అందుకని ఇలా ఒక చేతితో రవ్వ పోస్తూ ఒక చేతితో కలుపుతూ ఉండాలి. ఈ రవ్వ ఉడికే లోపల మీకు ఒకటి చెప్తానండి. మన ఛానల్లో సగ్గుబియ్యంతో చేసిన వడియాలు కూడా ఉన్నాయి. అది అయితే స్టవ్తో మనకి ఏం పని లేదండి, స్టవ్తో పని లేకుండానే ఆ సగ్గుబియ్యం వడియాలు చేసుకోవచ్చు. అది కూడా నేను మన ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది చూసి ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనకి ఈ రవ్వ ఉడికిపోయింది. ఇప్పుడు స్పూన్తో చూపించినట్టు అది మనకు కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి చల్లారబెట్టుకోవాలి. అది ఇంకా మనకు చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుందండి. ఇప్పుడైతే ఇది చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అప్పుడు మనకు ఉడికినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసినప్పుడు ఎలా ఉందో, ఇప్పుడు చల్లారిన తర్వాత ఎలా ఉందో చూడండి. దీని తర్వాత మనకి కిరాణా సామాన్ ఏదైనా తీసుకొచ్చినప్పుడు కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్స్ అయితే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. కవర్ మీద మనము పాపడాలు పెడుతున్నాం కాబట్టి ఈ రవ్వని చల్లారిన తర్వాతనే పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటి రవ్వను పోస్తూ స్పూన్తో మనము గరిటెతో ఇలా అనాలి. అనిన తర్వాత పాపడాలన్నీ ఇలాగే పెట్టేసుకోవాలి. అన్నీ పెట్టిన తర్వాత ఒక నాలుగైదు గంటల తర్వాత మనకి పాపడాలు అనేది ఇలా ఆరిపోతాయండి. ఆరిపోయినప్పుడు కొంచెం సైడ్ల నుంచి మనం తీసి వాటిని అన్నిటినీ కూడా ఇంకో వైపుకు వేసి అన్నీ పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి కింది వైపు కూడా మంచిగా ఆరిపోతాయి.
ఇప్పుడైతే అన్నీ ఇలా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి మొత్తం ఇలా ఆరిపోయినాయండి. నేను ఒకసారి చేయితోని కూడా మీకు ఇవి చూపిస్తాను ఎలా ఆరినాయో కూడా. మాకు మధ్యలో పవర్ లేదండి, అందుకని అవి చూపించేటప్పుడు మీకు మధ్యలో కొంచెం చీకట్లాగా వచ్చింది.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ మాకు కొంచెం వెలుతురు ఉంటుంది, పవర్ కూడా ఉందండి. మధ్యలో రెండు క్లిప్స్ తీసినప్పుడు మాత్రం పవర్ లేదు, అందుకే అక్కడ చీకటి ఉంది. ఇదైతే మీకు క్లియర్గా ఉందనుకుంటున్నాను.
ఇప్పుడు చూడండి, చేతితో చూపిస్తున్నాను కదా ఎంత బాగా మనకి ఆరిపోయినాయో. ఒకటైతే నేను ఉల్టా వేయడం మర్చిపోయినట్టున్నాను, అది కూడా తీసాను, అది వచ్చేసింది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ కవర్తోని ఒక పెద్ద గిన్నెలో వేసి కొంచెం మార్నింగ్ అవర్స్లో మాకు కొంచెం ఎండ వస్తుందండి, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కొంచెం ఎండ వస్తుంది. ఇవన్నీ తీసి ఇందులో పోసి నేను కొంతసేపు ఎండకు పెట్టాను. ఎందుకంటే మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎండకు ఎండిన తర్వాత డబ్బాలో పోసి స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బొంబాయి రవ్వ వడియాలను ఎంత ఈజీగా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.